నమస్తే అండి అందరికీ. చాలామంది అయితే ఫీడ్ పంపించాలని, జాతి కోళ్ళకి మేత పంపించాలని చాలామంది అయితే నాకు డబ్బులు పంపించారు. సో ప్రతి ఒక్కరికి అయితే ప్రతిరోజు అయితే నేను ఏ రోజు ఆ రోజే అందరికీ అయితే ఫీడ్ పంపిస్తాను. కొంతమంది డబ్బులు పంపిస్తే మళ్ళీ ఫీడ్ పంపిస్తారా లేదా అని కూడా నన్ను అడుగుతున్నారు. అలాంటి వాళ్ళకైతే నేనైతే ఏం చేయలేదండి. నమ్మకం ఉంటే పంపించండి, లేకుంటే లేదు. సో ఫీడ్ బ్యాగ్ మీద కూడా అన్ని డీటెయిల్స్ అయితే ఉంటాయి. మన ఫోన్ నెంబర్ ఉంటుంది, మన ఫీడ్ ఉంటుంది, డీటెయిల్స్ అన్నీ ఉంటాయి, మన యూట్యూబ్ ఛానల్ నెంబర్ కూడా ఉంటుంది. సో మీకు ఎవరికైనా కావాలనుకుంటే పైన డిస్ప్లే పైన నా వాట్సాప్ నెంబర్ ఉంటుంది, దానికి మెసేజ్ పెట్టండి, కాల్ కానీ చేయండి, మెసేజ్ అయితే పెట్టండి, మెసేజ్ అయితే రిప్లై వస్తుంది. కాల్ అయితే ఒక్కొక్కసారి రిసీవ్ చేసుకోవడం కష్టం, కంపల్సరీ మెసేజ్ పెట్టండి. చిక్ ఫీడ్ కోడిపిల్లలు పుట్టినప్పటి నుండి 60 రోజుల వరకు అయితే పని చేస్తుంది. జాగ్రత్తగా ఏ రోజు ఆ రోజు వరకు అయితే మనమైతే ట్రాన్స్పోర్ట్లో అయితే ఆంధ్రకి తెలంగాణకి అయితే పంపిస్తున్నాము. ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ అయితే మళ్ళీ అదనము, అది మీరే అక్కడ పే చేసుకోవాలి. మంచి ఫీడ్ తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా మీ ఫీడ్ బాగా పనిచేస్తుంది అని చాలామంది చెప్తున్నారు.